దేవాది దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మరి 2వ అధ్యాయము మరి 9వ వచనంలో చూసుకున్నట్లయితే చక్కని వాక్యము మనకి వినబడుతుంది, ఇవ్వబడింది. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఆయన ప్రేమించిన వారి పట్ల, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో దేవునికి స్తోత్రం. దేవుణ్ణి అత్యధికంగా ప్రేమించే వారికి ఏమేమి సిద్ధపరిచాడో అవి వారి కంటికి కనబడవు, చెవికి వినబడదు, తర్వాత మనుష్య హృదయానికి కూడా గోచరము కాదు. దేవునికి స్తోత్రం. మనం అనుకుంటాము మన తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు. ఆయన ప్రణాళికలో మనమేమై ఉన్నామో అది మనకు తెలియనే తెలియదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ప్రభు అయిన తండ్రి మనం సృజించి ఆయన సృష్టిలో ఉన్నవారమైన మన కొరకు ఆయన ఏ సమయానికి ఏ గడికి ఏమేమి సిద్ధపరిచారో అవి మనకైతే తెలియవు కానండి, ఆయనకే తెలుసు. ఏ సంవత్సరము, ఏ నెల, ఏ గంటలో, ఏ నిమిషంలో, ఏ వారములో ఏది చేయాలో, మనకంటూ ఏమి ఇవ్వాలో, ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఆయనకే బాగా తెలుసు. ఇంకొక మాట అంటున్నారు, అవి మరి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. ఇంకా అదేవిధంగా 14వ వచనం కూడా చూసుకున్నట్లయితే మరి ఇంకా చక్కని మాట ఉన్నది. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అంతే కదా. మనం ఆత్మ సంబంధమైతే మనం ఆత్మ ద్వారా మనకు జరిగే కార్యాలను కూడా మనకు దేవుడు తెలుపుతాడు, తెలియజేస్తూ ఉంటాడు. మరి దేవుడు ఆయన ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అంటాడు. ఆయన ఆరాధించేవారు, ఆయన నమ్మిన వారు ఎలా ఆరాధించాలి? ఆత్మతో, సత్యముతో. మరి మన ఆత్మతో, సంపూర్ణమైన ఆత్మతో ఆయన అంగీకరించి మరి ఆత్మతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించాలి. అంటే సత్యముగా నిజముగా ఉన్నాడని మరి ఆయన్ని మనం ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. మరి ఇంకొక విషయం చూసినట్లయితే మరి మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. మనకైతే అంటే మనకి ఏది ఇవ్వాలో ఏది చేయాలో మరి దేవునికి తెలుసు కనుక మనం ఆత్మ ద్వారా మనకి మనం తెలుసుకోగలుగుతాము. అయితే ఆయన తన ఆత్మ వలన మనకు బయలుపరిచి ఉన్నాడు. మరి ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే కానీ మరి మనుషులలో మరి ఎవరికి కూడా తెలియదు. ఇప్పుడు నా మనసులో ఉన్నవన్నీ నాకే తెలుసు కానీ మీకెవరికి ఏమీ తెలియవు కదండి. కానీ మనలో ఉన్న ప్రతి ఆలోచన, మనం చేస్తున్న ప్రతి నడక, మనం చూస్తున్న ప్రతి చూపు, మనం ఆలోచిస్తున్న ప్రతి ఆలోచన దేవునికి తెలుసు. మరి అంటాడు ఆత్మ, మరి దేవుని మర్మములను కూడా పరిశోధించుతున్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ కూడా దేవుని మర్మములను కూడా పరిశోధించుతున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే కానీ మనుషులలో మరి ఎవరికీ తెలియదు. ఇది ఎంత గొప్ప మాట అండి. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు. హల్లెలూయా. దేవుని ఆత్మ కలిగి ఉన్న వారికి ఆ సంగతులు తెలియబడతాయి, కానీ దేవుని ఆత్మ లేని వారికి ఎవరికి కూడా ఆ సంగతులు తెలియచేయబడవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక మాట అంటున్నారు. అలాగే క్రింది వచనాల్లో కూడా చదువుకుంటే మరి అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకుంటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొందుచున్నాము. దేవుని యొద్ద నుండి వచ్చే సంగతులు మరి దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకుంటకు మనము లౌకిక ఆత్మను మనం మరి పొందలేదు. లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మనే మనం పొంది ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక మనుషుల్లో ఉన్నటువంటి ఆలోచనలు, తలంపులు ఆ మనిషికి తెలుస్తాయి కానీ ఎదుటి వారికి తెలియదు. అదే దైవాత్మ కలిగిన వారికి మరి ఎదుటివారు ఏం ఆలోచిస్తున్నారు అంటే ఎదుటివారు ఏ స్థితిలో ఉన్నారో మరి వారు చెప్పగలుగుతారు. ఎందుకంటే దేవుని ఆత్మ కలిగి ఉన్నారు. దేవునిలో ఎప్పుడు నిత్యము నడుస్తూ ఉంటారు. అందుకని దేవుడు కొంత తన ఆత్మ ద్వారా తెలియజేస్తూనే ఉంటాడు. హల్లెలూయా. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించున్నాము అంటాడు పరిశుద్ధ పౌలు గారు. ఏమంటాడు? మరి దేవుడు బోధించే మాటలనే మేము బోధిస్తాం కానీ మా సొంత మాటలను మేము బోధించమని ఒక భక్తుడు చెబుతూ ఉన్నాడు. అలాగే దేవునితో నడుచువారు నిత్యము దేవునితో సహవాసం చేస్తూ దేవునిలో నడుస్తున్నటువంటి వారు ఎప్పుడూ కూడా దేవుడు సూచించే ప్రతి మాటను వారు బయలుపరుస్తూ ఉంటారు. హల్లెలూయా. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. ప్రకృతి సంబంధముగా అంటే లోక సంబంధముగా శరీరాశలతో మరి లోక సంబంధముగా ఆలోచిస్తున్న ప్రతి వారు కూడా మరి దేవుని ఆత్మ విషయములను గమనించరు, అంగీకరించరు. గనకనే మరి వాళ్ళు ఎన్నో ఇతరులను శ్రమ పెడుతూ ఉన్నారు. దేవుని నమ్మిన బిడ్డలను అనేకమైన విషయాల్లో శ్రమలకు గురి చేస్తూ ఉన్నారు. అది ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉంటాయి.
చూడండి, దేవుణ్ణి నమ్మనటువంటి వాడికి దేవుని విషయాలు ఎప్పుడూ కూడా వెర్రితనంగానే ఉంటాయి. దేవుని అంగీకరించి దేవుణ్ణి అనుసరిస్తూ నడుస్తున్న వారికి ఆత్మజ్ఞానం ఉంటుంది. ఆత్మ ద్వారా దేవుడు అనేకమైన సంగతులను బయలుపరుస్తూ ఉన్నప్పుడు వారు ఆత్మతో కలిగినటువంటి మరి మాటలను వారు ఇతరులకు అందజేయగలుగుతూ ఉంటున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి లోక సంబంధి, ప్రకృతి సంబంధి అయిన వాడు తన శరీరేచ్ఛలతోనూ శరీరాశలతోనూ మరి నడుస్తూ ఉన్నప్పుడు మరి దేవుని యొక్క వాక్యాలను, మరి ఆత్మ విషయమైన విషయాలను అంగీకరింపడు, అంగీకరింపలేడు, అంగీకరింపడు. అవి అతనికి ఏ విధంగా ఉంటాయంట? వెర్రితనంగా ఉంటాయి. దేవుని గురించి మనం ఏదైనా చెబుతూ ఉన్నప్పుడు వారికి చాలా వెర్రితనంగా ఉంటుంది, ఎంతో ఎగతాళి చేస్తూ ఉంటారు. మరి ఎవరో కాదండి, లోకరీత్యా ఆనాడు నాకు మరి నా మూడో అన్నయ్య ఎప్పుడు నేను ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉండగా ఎంత ఎగతాళి చేసేవాడో చెప్పలేను. చప్పట్లు కొడుతూ ఆహాహాహా అని నవ్వుతూ ఉండేవాడు. కానీ ఎంతో భయంకరమైన వెర్రితనంగా ప్రవర్తించేవాడు. మరి చూడండి, లోక సంబంధి అంటే తాగటం, తినటం, తిరగటం, తన ఇష్టాన్ని రాజ్యంగా చేయటం, పెద్దలను గౌరవించకుండా ఇష్టాన్ని రాజ్యంగా వక్రమంగా తిరిగే వాళ్ళంతా కూడా లోక సంబంధులే. అయితే అవి అతనికి వెరితనంగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాడిని గ్రహింపజాలడు. అంటే అతడు లోకం రీత్యా తిరుగుతున్నాడు గనక అతనికి వెరితనంగా ఉన్నాయని చెప్పుకుంటున్నాము. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగుతాయి. మరి ఏ కార్యమైనా ఆత్మ అనుభవం చేతనే వివేచింపదగుతాయి, మనకు తెలియచేయబడతాయి కనుక అతడు వాటిని గ్రహింపజాలడు. అంటే ఎందుకని ఆత్మీయంగా దేవునితో లేడు అతను, ఆత్మకార్యములతో ఎరగడు, గుర్తెరగడు గనుక. ఆత్మ సంబంధి అయిన వాడేమో ఏం చేస్తాడంటే చూద్దాం. ప్రకృతి సంబంధి అయిన వాడిని మనం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఆత్మ సంబంధి అయిన వాడిని గురించి తెలుసుకుందాము. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును, అన్నిటినీ కూడా తెలుసుకుంటాడు, వివేచిస్తాడు, ఆలోచన చేస్తాడు అన్నిటి కోసం కూడా. కానీ అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు. చూడండి, అతను ఎవడి చేత కూడా వివేచింపబడడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ కూడా వివేచించుకుంటాడు. ఆత్మ ద్వారా అన్ని విషయాలు తెలుసుకోగలుగుతాడు. ఆత్మలో ఆలోచిస్తాడు, దేవునితో మాట్లాడుకుంటాడు, దేవుని నుంచి అనేకమైన సంగతులను తెలుసుకోగలుగుతాడు. కాబట్టి అతడు ఎవరి చేతనైనను వివేచింపబడడు. ఒకటి చెప్పాల్సిన అవసరము లేదు అతనికి. ఎందుకని? అతనిలో ఆత్మజ్ఞానం పెంచుకుంటున్నాడు, ఆత్మలో నడిపించబడుతూ ఉన్నాడు, దేవునితో సహవాసం చేస్తున్నాడు, దేవునితో కట్టుబడి ఉన్నాడు, దేవుని జ్ఞానాన్ని పొందుకుంటున్నాడు. కాబట్టి మరి ఆత్మ సంబంధి అయిన వాడు వేరే వాడితో చెప్పించుకునేటటువంటి స్థితిలో ఉండడు. హల్లెలూయా. అదే ప్రకృతి సంబంధి అయిన వాడు మరి ఎంతమంది తిట్టినా ఎంతమంది చెప్పినా వాడి జీవితాన్ని మార్చుకోలేక పోతున్నాడు. ప్రకృతి సంబంధిగా ఉండటానికి ఇష్టపడుతున్నావా, ఆత్మ సంబంధిగా ఉండుటకు ఇష్టపడుతున్నావా అని మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు దేవుడు. మనము మన గుండె మీద చేయి వేసుకుని మనల్ని గురించి మనము ఒక్కసారి తీర్మానం చేసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము.
అదేవిధంగా ప్రభు మనస్సును ఎరిగి ఆయనకు బోధించగలవాడెవడు? ప్రభుకి దేవునికి ఎవరైనా బోధించగలరా? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. హల్లెలూయా. మనమైతే క్రీస్తు మనస్సును కలిగి ఉన్నాము, మంచి మనసు కలిగి ఉన్నాము. చెడు పనులు చేస్తూ ఉండగా వారిని చూసి మనము ప్రోత్సహించలేము. నువ్వు సరిగా ఉండు, నీ ప్రవర్తన మార్చుకో, ఈ ప్రకృతి సంబంధంగా ఉండకు, నువ్వు ఆత్మ సంబంధిగా మారు, దేవునిలోకి రక్షణలోకి రా అని మనం ఎన్నో చెబుతున్నాం. అయినప్పటికీ మారలేకపోతూ ఉన్నారు. కాబట్టి మరి దేవుడు తనను అంగీకరించిన బిడ్డలకి, దేవుణ్ణి ప్రేమించే బిడ్డలకి ఏమేమి ఇచ్చాడు? దేవుని ప్రేమించే వారి కొరకు ఆయన ఏమి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధ, ఈ యొక్క ప్రకృతి సంబంధంగా ఉండకుండా ఆత్మ సంబంధముగా మేము నాయన నీలో సిద్ధపడుటకును, ఆత్మజ్ఞానం పెంచుకున్నటకును, నీవిచ్చే నాయన గోచరము కానటువంటి విషయములు, గోచరము కానటువంటి వాటిని మీరిచ్చేటప్పుడు మేము పొందుకున్నట్టుకు అర్హత కలిగిన వారముగా ఉండాలి అంటే మీలో స్థిరపడి మిమ్మల్ని అనుసరించి మీలో అంటుకట్టబడి నడుచుటకు మీ కృప దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.